నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి కత్తెరకాయ మెలక్కాయ శాఖం అండి. ఈ శాఖాన్ని మీరు కూడా మీ ఇంట్లో అందరికీ పెట్టండి. చాలా రుచి ఎంత అద్భుతంగా ఉంటుందో ఆ రుచిని మీరు మీ చేతులతో చేసి మీ పిల్లలకి మీ వారికి పెడితే ఎంత అద్భుతంగా ఉంటుందో అంటే అంతే అద్భుతంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో చేసుకొని మీరు మీ పిల్లలకి పెట్టేసి వాళ్ళు కూడా అద్భుతంగా ఉంటుంది అని అంటే ఆహా ఓహో అని అనుకుంటూ ఉంటారు కదా. మరి ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి వేరుశనగకాయల్ని నూనె లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిరపకాయలని కూడా తీసుకొని వాటిని దాదాపు ఒక పది పదిహేను దాకా పచ్చివే తీసుకొని మిక్సీకి వేసుకొని పెట్టుకోవాలి. ఇంకా కత్తెరకాయలని అయితే మనము ఉప్పు నీళ్ళల్లో వేసేసి కోసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసి కడిగి పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ మనం ఒక గిన్నె పెట్టేసి అందులో నూనె వేసేసి ఉల్లిపాయలను వేసేసి ఆ తర్వాత మెంతంని వేసేసి బాగా వేగనివ్వాలి. ఇవి వేగే టైంలో మనకి మంచి సువాసన వస్తూ ఉంటుందండి. ఆ వాసనని మనం పీల్చుకుంటూ ఎంజాయ్ చేయాలి. అదే కదా మరి మనం చేసేది. ఆ వాసనకే మనకి కడుపు నిండిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే కింద మాకు మాడకుండా ఉండాలి కదా, అందుకని. ఎంతో రుచిగా ఉండే ఈ కత్తెరకాయని మీరు కూడా మీ ఇంట్లో చేసేయండి, ఇప్పుడే చేసేయండి. ఇప్పుడైతే పసుపు వేసుకొని అది కూడా వేగనివ్వాలి, మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి కత్తెరకాయల్ని మనము ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసుకోవాలి. చాలామంది అయితే అస్సలు తినరండి, కత్తెరకాయ అంటేనే దూరం పెట్టేస్తారు. అలా కాకుండా అలవాటు చేసుకోండి, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ శాఖం కూడా చాలామందికి ఇష్టం అండి. కానీ ఎందుకో కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు కూడా తొందర తొందరగా తినేసేయండి. ఇలా మీరు చేసి పెట్టేయండి, నిమిషంలో గిన్నెంతా ఖాళీ అయిపోతుంది. చూసారా అసలు గిన్నెలో వేసిన తర్వాత వాటి రంగు రుచి ఎంత అద్భుతంగా ఉందో. మనము మనం ఒక్కొక్క ముక్క ఇలా నోట్లో వేసుకుంటేనే అబ్బబ్బబ్బబ్బా రుచి వర్ణనాతీతం అండి. ఇప్పుడైతే మనము మెలక్కాయల్ని పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వాటినైతే ముక్క ముక్కకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ముక్క చితక్కూడదు, అంతా కూడా పట్టాలి. అలా చేస్తేనే కర్రీకి ఎంత అద్భుతంగా ఉంటుందో, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుతూ ఉంటేనే ఎంతో అద్భుతంగా ఉంది కదా, చూస్తూ ఉంటేనే చూస్తూ ఉంటేనే నోట్లో ఇలా ఒక ముక్క తీసి నోట్లో వేసుకోవాలనిపిస్తుంది కదా అండి మీకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమాటా ముక్కల్ని కూడా మనము కడిగి పెట్టు కోసుకొని పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం మగ్గాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. మనకి టమాటా పచ్చివే తినాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మన ఫేస్కి కూడా ఎంతో అందాన్ని ఇస్తుందన్నమాట టమాటా. ఎప్పుడైతే ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. మంచిగా కలపాలండి ఇలా చూడండి. ఇప్పుడు మూత తీసేటప్పుడు ఆ స్మెల్ వస్తుంది కదా అంటే అబ్బబ్బబ్బబ్బా. ఇప్పుడు నువ్వుల పొడి, మనము నువ్వుల పొడి వేసుకున్నాము. నువ్వుల పొడి వేసుకున్న తర్వాత పల్లీల పొడి, పల్లీల పొడి కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మనం ముందుగానే చింతపండు రసం పక్కన పెట్టుకున్నాము. ఆ చింతపండు రసాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని మంచిగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత తీసి కొత్తిమీర, ధనియాల పొడి అన్నీ వేసేసి రుచి ఎలా ఉందో ఒక్కసారి మనం చెక్ చేసుకొని గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని టేస్ట్ చూస్తే అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఈ అద్భుతమైన కత్తెరకాయని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు చెప్పేయండి. అంతేకాదండి, ఇలాంటి మంచి మంచి వంటలు ఇంకా ఇంకా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.